రామగుండాన్ని మెడికల్ హబ్గా మార్చేలా ప్రభుత్వం సహకరిస్తూ నిధుల కొరత కారణంగా నిలిచిన మూడు వందల యాభై పడకల బిల్డింగ్ను త్వరగా పూర్తి అయ్యేలా చూడాలని అసెంబ్లీ సాక్షిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రభుత్వాన్ని కోరారు.
అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే తనకు మాట్లాడడానికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నియోజకవర్గ సమస్యలను సభ దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకువెళ్లారు. తమ రామగుండం నియోజకవర్గం కార్మిక క్షేత్రమని, ఎక్కువగా సుమారు మూడు లక్షల మంది ప్రజలు అర్బన్లో జీవిస్తారని తెలిపారు. అక్కడ ఉన్న ఎన్టీపీసీ, జెన్కో, సింగరేణి సంస్థల కార్మికులకు ఆసుపత్రులుండగా మిగతా వారికి సరైన వైద్య సదుపాయాలు లేకుండా పోయాయని వెల్లడించారు. గతంలో ఇక్కడ పదిహేను సంవత్సరాల క్రితం మూడు వందల ముప్పై పడకల ఆసుపత్రి నిర్మాణం జరగగా గత ప్రభుత్వం ఐదు వందల కోట్ల సింగరేణి నిధుల ద్వారా మెడికల్ కళాశాల ఏర్పాటు చేసిందని, కానీ అందులో కూడా అరకొర వసతులు ఉండడంతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సిఎస్ఆర్, డిఎంఎఫ్టి నిధులతో కొన్ని వసతులను కల్పించామని తెలిపారు. ఉన్న మూడు వందల ముప్పై పడకలు సరిపోవడం లేదని మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో ప్రభుత్వం ద్వారా నూట నలభై కోట్లతో మరో మూడు వందల యాభై పడకల కోసం కొత్త బిల్డింగ్ పనులు ప్రారంభమయ్యాయని, కానీ నిధుల కొరత, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా పనులు నిలిచాయని, ప్రభుత్వం ఆ పనులను తొందరగా పూర్తయ్యేలా చూడాలని కోరారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో రోజుకు సుమారు రెండు వేల ఓపీ నమోదవుతుందని, కానీ ఇంకా పాత మూడు వందల ముప్పై పడకల ఆసుపత్రికి మందులు రావడం జరుగుతుందని, దీంతో మందుల కొరత ఉందని తెలిపారు. మందుల కొరతను ప్రభుత్వం పరిష్కరించాలని కోరారు. సింగరేణి, ఎన్టీపీసీ, సిఎస్ఆర్, డిఎంఎఫ్టి నిధులతో ఇక్కడ మందుల కొరత రాకుండా చూడొచ్చని, కానీ దాన్ని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని కోరారు. రామగుండంలో ఉండే అధిక కాలుష్యం కారణంగా చాలా మంది గుండె సంబంధిత వ్యాధులతో చనిపోవడం జరుగుతోందని, అందుకోసం సింగరేణి ద్వారా ఇరవై కోట్లతో క్యాథలాబ్ సెంటర్ పనులను ప్రారంభించామని, దాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి అనుసంధానం చేస్తూ పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడాలని కోరారు.
రామగుండం నియోజకవర్గం అధ్యక్ష, మా దగ్గర సుమారుగా మూడు లక్షల మంది అర్బన్లో ఉంటారు అధ్యక్ష. కార్మిక క్షేత్రం సింగరేణి, జెన్కో ఇతర సంబంధించినటువంటి వారికి సుమారుగా ఇరవై వేల మందికి వారికి సంబంధించిన హాస్పిటల్స్ ఉన్నాయి. అవి కూడా ఫస్ట్ ఎయిడ్ చేసేటువంటి చిన్న చిన్న వ్యాధులకి. తర్వాత ప్రభుత్వ హాస్పిటల్ అధ్యక్ష మూడు వందల ముప్పై పడకల హాస్పిటల్ అక్కడ ఉండేది. దాంట్లో గత పదిహేను సంవత్సరాలుగా మన ప్రభుత్వం ఉన్నప్పుడే దాన్ని ఆ రోజు గౌరవ మా మంత్రివర్యులు శ్రీధరన్న గారు అప్పుడు ఉన్నటువంటి నాయకులు కలిసి దాన్ని కట్టడం జరిగింది. అది చాలా పాతగా అయిపోయింది. తర్వాత ఈ మధ్యకాలంలో మేము సిఎస్ఆర్ ఎన్టీపీసీ నిధులతోటి దాంతో కొన్ని రెనోవేట్ చేసే కార్యక్రమం పెట్టినాం. అయితే పోయిన ప్రభుత్వంలో మనకు మేమందరం పోరాటం చేస్తే మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది. ఇంకో మూడు వందల యాభై పడకల బిల్డింగ్ కట్టేటువంటి కార్యక్రమానికి ఒక నూట నలభై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పని ప్రారంభమైంది, పూర్తి వస్తూ ఉంది. అయితే అది పూర్తి చేయడానికి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ నిర్లక్ష్యం, మళ్ళీ ఇంకో యాభై కోట్లు కావాలని అది ఆపేయడం జరిగింది. అది చేస్తే బాగుంటుంది అధ్యక్ష. దాంతోపాటు గతంలో మూడు వందల ముప్పై పడకలకు ఉన్నటువంటి మందులు మాత్రమే ఈ రోజు వరకు సరఫరా అవుతూ ఉన్నాయి. నేను మీ ద్వారా మంత్రి గారిని, వైద్య అధికారులను కోరుతా ఉన్నా, మెడిసిన్స్ ఇచ్చే విషయంలో కొంచెం దానికి తగినంత రీతిలో ప్రభుత్వం కనుక ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, దాంట్లోనే మేము ఒక క్యాథ్ ల్యాబ్ సెంటర్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ గారి యొక్క ప్రోత్సాహంతో మా దగ్గర ఇరవై కోట్లతో క్యాథ్ ల్యాబ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవాళ ఆ ప్రాంతంలో సింగరేణి కార్మికుల్లో తర్వాత అనేక పొల్యూషన్ తోటి యావరేజ్గా చాలా మంది వారానికి నలుగురు ఐదుగురు గుండెపోటులో చచ్చిపోతూ ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళని అక్కడ నుంచి తీసుకురావాలంటే కరీంనగర్కు, కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వచ్చే మధ్య మార్గం మధ్యలోనే చాలామంది అంబులెన్స్లో చనిపోతూ ఉంటారు. చాలామంది అన్నలు, నాన్నలు, బంధువులు చనిపోయారు. స్వయంగా నా తమ్ముడు అధ్యక్ష, స్వయంగా నా తమ్ముడు నాకంటే పది సంవత్సరాలు చిన్నోడు శైలేందర్ కూడా మీరు అందరు చూసారు, లిఫ్ట్లో పడి చనిపోయాడు. ట్రీట్మెంట్ లేక ఈరోజు మా తమ్ముడినే కోల్పోయినాం. అలాంటి ఎంతోమంది తమ్ములను కోల్పోయినాం అధ్యక్ష. అయితే అక్కడ క్యాత్ ల్యాబ్ రెడీగా ఉంది. అధికార నిర్లక్ష్యంతో అది ప్రారంభమై ప్రభుత్వ హాస్పిటల్కి అనుసంధానం చేస్తే ఉచితంగా అనేక మంది గుండెపోటుకు సంబంధించిన వాళ్ళు ప్రాణాలు పోకుండా అక్కడనే వైద్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడనే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉన్నారు, శ్రీధరన్న గారు ఉన్నారు, దామన్న గారు. మరి అక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ చూసి ఆడ ఒక సమీక్ష జరిపి ఎమ్మటే అక్కడ మెడిసిన్స్ను, కావాల్సిన మెషినరీని, అక్కడ ఉన్నటువంటి క్యాత్ ల్యాబ్ని వెంటనే ప్రారంభం చేయాల్సిందిగా ప్రారంభంకి సిద్ధంగా ఉంది. తర్వాత మాకు సిఎస్ఆర్ అండ్ ఎన్టీపీసీకి సంబంధించిన C S R, Singareni D M F T regular maintenance ద్వారా మెడిసిన్స్ కూడా గవర్నమెంట్కి ఇబ్బంది పట్టకుండా తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది అధ్యక్ష. దయచేసి దీనిపై ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి, ఇది ప్రాణాలు పోయేటువంటి ఒక అంశం సార్, ఇది మెడికేషన్ సంబంధించిన అంశం. సుమారుగా ముప్పై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఆ ప్రాంతంలో ఉన్న అనేకమైనటువంటి బీద వారికి సంబంధించిన అంశం కాబట్టి దీనిపై మా నాకు శక్తి ఉన్నంత వరకు అక్కడ ఉన్నటువంటి కంపెనీలతోటి, అక్కడ ప్రైవేట్గా ఉన్న స్పాన్సర్స్ తోటి, కలెక్టర్ గారితో కలిసి ఏదో స్పెషల్ ఫండ్స్ పెట్టుకుంటూ, తర్వాత కొంత ప్రైవేట్ ఆర్గనైజేషన్లతో కలిపి ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ దానికి ఒక పకడ్బందీ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.